హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు కలగా pulihora చేస్తానండి. కలగా pulihora అంటే మనకి అన్నం ఉండిపోతుంది కదండి, ఆ అన్నాన్ని ఇలా చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ముందుగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు తాలింపు పెట్టుకోండి. నూనె వేసుకొని అందులోనే జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి వేయించుకోండి. అలాగే ఇందులో pulihora గుజ్జు కొద్దిగా ఉండిపోతే pulihora గుజ్జు కూడా వేసుకోండి. వేసుకున్న మనకు ఉండిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టేసానండి ఈ అన్నం. అంటే మేము సడన్గా బయటకు వెళ్ళడం అయింది, ఆ రోజు అన్నం ఉండిపోతే ఇలా చేశాను. ఈ అన్నం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఈ ఫ్రిడ్జ్లో అన్నం ఇలా చేసుకోవచ్చు. ఇందులో ఇది తాలింపు పెట్టాక ఈ అన్నాన్ని ఇందులో వేసుకొని అందులో పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా మెత్తగా అటు ఇటు కలుపుకున్నాం అనుకోండి, వేడికి కూలింగ్ పోతుంది, బాగుంటుంది pulihora. ఇందులోనే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోండి. ఎందుకంటే మనకు కూలింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేసరికి మనకు అన్నం ఎలాగైపోతుంది అంటే పిండిలాగా అయిపోతుంది. అలా కాకుండా మనం ఇందులో వేసుకొని పెట్టుకొని కొద్దిగా నీళ్ళు జల్లుకుని మూత పెట్టుకున్నాం అనుకోండి, అన్నం మెత్త మామూలుగా వచ్చేస్తుంది. మీరు ట్రై చేయండి. ఇలాగ మనం ఒకసారి మూత పెట్టుకొని ఇలా కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలిపాక అందులో మనకి టేస్ట్కి ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇంకా సరిపోతుంది. pulihora గుజ్జు కూడా ఉంటుంది కదా మన దగ్గర ఉన్నది, పాతున్నది, అలా కొద్దిగా ఉన్నది ఇలా వేసుకుని ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని పైన చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దించి ముందు నిమ్మకాయ రసం వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఒకసారి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టండి. ఒకసారి మగ్గుతుంది కదా, అయ్యాక మనకి కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అందుకే నేను వేసుకోలేదు. దించి ముందు నిమ్మకాయ రసం వేసుకొని చిన్న పిసరు నిమ్మరసం వేసుకోండి. ఎందుకంటే మీ పులుపుకు తగ్గ వేసుకోండి. pulihora గుజ్జు కొద్దిగా వేసాం కాబట్టి నిమ్మరసం వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేయండి. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా కలగా pulihora రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.